గురుగారు, మీరేందంటే న్యూమరాలజీలు చాలామంది పేరు మారుస్తున్నారు. ఉన్న పేరుని మార్చి పేరు చెడగొడుతున్నారు. మీరు పేరు మార్చడం దాని మీద కంటే కూడా పేరులో ఉన్న వైబ్రేషన్ బట్టి నేమ్ సరి చేస్తున్నట్లుగా చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు పేరు మార్చడం మంచిదంటారా? ఉన్న పేరుని సరిచేసి మంచి వైబ్రేషన్ తీసుకురావడం మంచిదంటారా?
ఒకటండి, నీ పేరు మంచుకుంటే పేరు మార్చాల్సిన అవసరం లేదు.
ఓకే.
దాంట్లో కొంచెం కరెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీ పేరు అజయ్.
హ్మ్.
అజయ్ అంటే ఎన్ని? 3 అక్షరాలు వస్తాయి. అజయ్ 3 అక్షరాలు.
హ్మ్.
అంటే 3 అక్షరాల పేరులో అంటే వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారంటే ఎగిరెగిరి పడుతుంటారు, మళ్ళీ డౌన్ అవుతుంటారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఎవరు ఏదన్నా అంటే సెన్సిటివ్గా ఫీల్ అవుతారు, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు.
ఓకే.
అలా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎవరైతే చెప్పినా నమ్మేస్తారు,
అవును. <giggles>
అది ఉంటుంది. అదే అజయ్ పక్కన ఇంకేదన్నా పేరు యాడ్ చేస్తే, అజయ్ పేరు మంచిదే, ఇంకేదైనా యాడ్ చేస్తే, ఇప్పుడు ఉదాహరణ మీరు రెడ్డిస్ అనుకోండి, అజయ్ రెడ్డి గారనో, యాదవ్ అనుకోండి అజయ్ యాదవ్ గారనో, గౌడ్స్ అనుకోండి అజయ్ గౌడ్ గారనో, ఇంకా సంథింగ్ ఇంకేదన్నా ఉందనుకోండి, ఇంకేదన్నా ఇప్పుడు మీ నాన్నగారు కొంతమంది పేర్లు మాకు ఈ పేర్లు ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు మీ నాన్న పేరు ఇంకేదన్నా ఉందనుకో, వీరయ్య గారు, లేకపోతే వంశీ గారు, ఇట్లా సంథింగ్ ఉందనుకోండి, నేను చెప్పేస్తాను వర్ధన్ అని పేరు పెట్టేస్తాను, అజయ్ వర్ధన్, ఇట్లా ఇట్లా ఇప్పుడు ఇట్లా చాలా పేర్లు.
హ్మ్. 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 ఓకే.
ఇట్లా కొంతమందికి ఇంకా పక్కన ఇంకా 2 పేర్లు పెట్టుకుంటే ఇంకా మగవాళ్ళకి ఇంకెక్కువ కలిసి వస్తుంది. అదే ఆడపిల్లకైతే నేను మొదటి నుంచి ఒకటే చెప్తాను, ఆడపిల్ల పక్కన తండ్రి పేరు యాడ్ చేసేయమని చెప్తాను.
ఓకే. హుహు.
ఎంతమందికి యాడ్ చేసి ఇచ్చారంటే కమిషనర్ గారి బిడ్డ కూడా నేను యాడ్ చేసి ఇచ్చాను.
హ్మ్.
పేరొద్దు, రెడ్డి గారు వాళ్ళు వచ్చి వాళ్ళందరూ వచ్చి కరెక్షన్ తీసుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
అట్లా ఆ కరెక్షన్ ఇస్తే మీరు చెప్పండి సపోర్ట్ కొట్టారు, నిజంగా ఇట్నే ఉందండి అని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయి పెళ్లి తర్వాత అది ఎప్పుడో పుట్టినప్పుడు 25 ఏళ్ళ తర్వాత మన తర్వాత, కానీ ఆ అమ్మాయి ఉన్నప్పుడు ఒక హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉండాలి.
హ్మ్.
సో అమ్మాయి ఓన్గా పైకి రావాలి. అందరికి చదువు వస్తుందా అండి? అందరికి జ్ఞాపక శక్తి ఉంటుందా?
హ్మ్.
నీ టాలెంట్ నీకు ఉంటుంది, నా టాలెంట్ నాకు ఉంటుంది.
అవును.
నువ్వు ఇప్పుడు కొంతమంది చూడండి, అలా చదువు లేకపోయినా చూడగల మనుషులు పట్టేస్తారు.
హ్మ్.
మాలాంటి వాళ్ళు బుక్స్ చదివి జాతకాలు చెప్పగలుగుతారు. అంటే ఆ నీ టాలెంట్కి దాని మాట రెండు ఒకటే.
ఓకే.
కాకపోతే ఏంటంటే అది చదువు ఒకటే కాదు కదా. ఇప్పుడు చదువు బాగా చదివితే అన్నీ వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళకి చదవటం ఇష్టమే ఉంటుంది కొంతమంది పిల్లలకైతే. కొంతమంది చూడండి నాట్యం చక్కగా వేస్తారు, డ్యాన్స్ బాగా వేస్తారు, మంచి మాటకారు అవుతారు, మంచి బిజినెస్ చేస్తారు. చదువు లేని వాళ్ళు ఎన్ని రంగాలలో ఉన్నారు, కోట్లలో ఎన్ని సంపాదించి పెడుతున్నారు.
ఓకే.
కొంతమంది హీరోయిన్లు అయితే అసలు 10th కూడా చదవని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆ చదువుతున్న పైకి వస్తారా అంటే మనకున్న టాలెంట్ని మన పేర్ల ప్రకారము పైకి తీసుకురాగలగాలి. ఈ కాలంలో అంటే మనం పైకి రావాలంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఈ మన ఇంట్లోనే ఒక ఇలాంటి ఒకటి కెమెరా ఉంటే చాలు, మీ దగ్గర కొడుతుంటే ఎన్ని రకాలుగా మంచి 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 వాక్కుస్థానం బాగుందనుకోండి, వాళ్ళకు శుక్రుడు మంచిగా ఉండి అక్కడ బుధుడు ఉన్నా కూడా వాక్కుస్థానం బాగుందనుకోండి, వాళ్ళు మాట్లాడుతున్న కొద్ది వినాలనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
భలే ఉందండి చక్కగా చెప్తున్నారు అంటే చెప్పిన కొంచెం సబ్జెక్ట్ అయినా కూడా బాగుంది మంచిగా చెప్తారంటారు. కొంతమంది వాయిస్ చూడండి ఎంత చక్కగా పాడతారు, చిత్రగారు లాంటి వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు చూడండి.
అవును.
అందుకు శ్రీలేఖ ఒక ఉంటారు, ఒక సింగర్ ఉంటారు ఆ మేడము, ఆవిడ ఇంత చక్కగా పాడతారు. ఆవిడ 10th కూడా నేను ఒక ఇంటర్వ్యూ చదివాను, నేను 10th కూడా చదవలేదండి అని చెప్పారు. 3వ 4 చదివిందంట ఆవిడ, కీరవాణి వాళ్ళ చెల్లెలు.
హ్మ్. అవును.
ఆవిడ నేను ఒక సెంటర్లో చూశాను. అంటే అది టాలెంట్ అనేది మనం బయటికి రావాలి, చూయించుకోవాలి.
ఓకే.